గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా మారిన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపార అనుభవమే అభివృద్ధి వైపు నడిపిస్తోందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ పరిధిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రభుత్వం పట్ల ప్రజలు అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్నికల ముందు చెప్పిన ప్రకారం సంక్షేమం, అభివృద్ధి సమన్వయం చేస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పింఛన్ల పంపిణీ, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు చేయడంతో పాటు అమరావతి అభివృద్ధికి శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. యువతకు ఉపాధి అవకాశాల కల్పనతో పాటు పోలవరం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాపాల వల్ల, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అరాచక అస్తవ్యస్త విధానాల వల్ల రాష్ట్రం అన్ని రకాల
నానా ఎవరు చెల్లేదు చిన్నప్పుడు ఒకరోజు చిన్న ఒక
రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు లేవు. అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు లేవు. పోలవరం అడుగు ముందుకు పడుతుంది, అమరావతి చిత్రమైన పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక రకాలుగా ఆంధ్ర రాష్ట్ర సర్వనాశనం పరిస్థితి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మినహా వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ రాష్ట్రానికి ఉద్యోగ సర్వీసులు సమాజం పెట్టలేదు. అయినా తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అన్ని రకాల పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ, మరో పక్క ఆంధ్ర రాష్ట్ర రైతుల జీవనాడి పోలవరాన్ని పూర్తి చేసే దిశగా అడుగులు ముందుకు వేస్తూ అంతర్జాతీయ స్థాయిలో అమరావతి రాజధాని నిర్మాణ కార్యక్రమాలు అందిస్తుంది. అందుకే ఇది 100 రోజుల పరిపాలన పూర్తయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అస్తవ్యస్త విధానాలతో ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమైందో, తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ విధంగా అయితే గాడి పడుతుందో ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేసేదానికి ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో ఆందోళన పడుతున్నారు.
కొంచెం తల.
ప్రజలకు వివరించి ఇంకా ప్రజల వద్ద నుంచి సూచనలు సలహాలు తీసుకుని మరింత మెరుగైన ప్రభుత్వం పరిపాలన అందించడానికి ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఆ రోజు ఎన్నికల వేళ హామీల ప్రకారం మెగా డిఎస్సితో ఏదైతే ఆ యొక్క ఉపాధ్యాయ భర్తీలు చేపట్టడం, అదేవిధంగా పెన్షన్లు పెంచుతాం, ఇంటింటికి అందిస్తాం చెప్పిన మాట ప్రకారం 6,000 రూపాయల పెన్షన్ ఇంటింటికి మరి సెలవు దినమైతే ఉద్యోగులు, ఇంకా చెప్పాలంటే ఆ పేద బకాయిలు కూడా 3,000 రూపాయలు, 9,000. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. ముఖ్యంగా ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన భూముల మీద మనకి అధికారం కోల్పోయే పరిస్థితుల్లో, మన భూముల మీద పరాయి వాళ్ళకి దారాత్తాయి పరిస్థితుల్లో ఆ దుర్మార్గపు దోపిడీ చట్టాన్ని రద్దు చేసింది ఈ యొక్క ప్రభుత్వం. పేదోడి ఆకలిని తీర్చేదానికి అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు చేసిన పరిస్థితి. అన్నిటికీ మించి ప్రకృతి మరొకటి, విజయవాడ నగరంలో వరద బీభత్సం, 3,000 ఏళ్ల బీభత్సం, 74 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు కష్టపడిన ఆ యొక్క వరద నుంచి అతి త్వరగా బాధితుల్ని కోరుకోవడానికి ప్రపంచంలో కూడా ప్రశంస. ఆ వయసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం పడిన తపన, వరద సహాయ చర్యలు శభాష్, అభినందనీయం అని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్యనగర్.